నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నష్టపోయిన రైతు కుటుంబాన్ని ఆదుకున్న bcy రాష్ట్ర పార్టీ నాయకులు కుండల సాయి కుమార్ యాదవ్. కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం గ్రామానికి చెందిన ఈగల బాబ్జీ అనే కౌలు రైతు సుమారు 2.50 ఎకరాల పొలంలో పండించిన వరి పంట వరి కుప్పలు అగ్ని ప్రమాదానికి గురి కావడంతో సుమారు 2.50 లక్షల రూపాయలు నష్టపోవడం జరిగింది. ఈ విషయాన్ని రౌతులపూడికి చెందిన పంపనబోయిన శ్రీనివాస్ ద్వారా తెలుసుకున్న bcy పార్టీ నాయకుడు కుండల సాయి కుమార్ యాదవ్ వెంటనే ఈగల బాబ్జీ ఇంటి వద్దకు చేరుకుని జరిగిన వరి అగ్ని ప్రమాదం గురించి వివరాలు తెలుసుకుని bcy పార్టీ నుండి మీకు ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టానికి చర్యలు చేపట్టి ప్రభుత్వం ద్వారా కూడా నష్టపరిహారాన్ని ఇచ్చే వరకు మీ వెంట ఉండి పరిష్కరిస్తామని కుండల సాయి కుమార్ యాదవ్ హామీ ఇచ్చి ఎంఆర్ఓని కలిసి కౌలు రైతుకు జరిగిన పంట నష్టానికి తక్షణమే ప్రభుత్వం నుండి రావాల్సిన నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఆర్డీఓని కూడా కలిసి ఈ కౌలు రైతుకు జరిగిన పంట అగ్ని ప్రమాదం కోసం ఆర్డీఓకి వివరించి నష్టపరిహారాన్ని వెంటనే అందేలా చూడాలని అడుగుతానని అన్నారు. రైతులు పండించిన పంటలను తుఫాన్ల వల్ల చాలా వరకు నష్టపోవడం జరుగుతుంది. దళారులు బాగుపడుతున్నారు తప్ప రైతులు ఎప్పుడూ బాగుపడడం లేదు. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా సరే రైతులకు న్యాయం చేయడం లేదని కుండల సాయి కుమార్ యాదవ్ అన్నారు. తక్షణమే తన వంతు సాయంగా ఈగల బాబ్జీ కుటుంబ సభ్యులకు 10,000 రూపాయల నగదును కుండల సాయి కుమార్ యాదవ్ అందించడం జరిగింది.
ఒక 10,000 రూపాయలు ఈ నష్టాలకి అందాక గవర్నమెంట్ నుంచి వచ్చింది, గవర్నమెంట్ నుంచి వస్తుంది తప్పనిసరి.
అలా రెండు చేతులు అనుకో, ఎందుకు ఏడ్చి వాళ్ళు రెండు చేతులు ఇచ్చుకో.
గవర్నమెంట్ వస్తుందమ్మా.
చెయ్యి, గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ వస్తుంది.
ఇంకా అవన్నీ దానికి ఏం చేస్తున్నాం అంతే. ఆయన ఏదో సాయం చేసి సాయం చేస్తున్నారు.
ఈ ఒక 10,000 రూపాయలు ఓకేనా?
అది ఆ సాయం చేసి చేస్తున్నారు. తర్వాత ఇంకేం చేసి
మేరకూడదమ్మా, మేరకూడదు.
ఓకేమ్మా.
అందుకే చేసేది ఏముంది అది.
భగవంతుడు ఇప్పుడు కష్టపెట్టాడు, తర్వాత సుఖ పెడతాడమ్మా.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం గ్రామానికి సంబంధించి మన రైతు ఏదైతే ఉందో ఈగల బాబ్జీ అనే పెద్దయ్య, ఆయనది వరికుప్ప 2 ఎకరాలన్నర సంబంధించి వరికుప్ప వేసుకోవడం జరిగింది ఆయన పొలంలో. అంటే ఆయన కౌలు రైతు. ఆ కౌలు రైతు మొన్న జరిగినటువంటి తుఫాను సంబంధించి ఆ దాంట్లో మిగిలినటువంటి వరి కుప్పల్ని ఈయన వేసుకోవడం జరిగింది. మంగళవారం నైటు అగ్ని ప్రమాదానికి గురైంది. ఆయనకి నిన్న బుధవారం ఉదయం తెల్లవారుజామున ఎవరో ఫోన్ చేసి తెలియపరచగా ఆయనకి వరి కుప్పలు కాలిపోయినట్టుగా తెలిసి ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తం బూడిదైపోవడం జరిగింది. కాబట్టి ఆయనకి సుమారు 1,25,000 రూపాయలు పెట్టుబడికి సంబంధించి ఆయన నష్టపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము వారి ఇంటికి వెళ్ళి ఆయనకు జరిగినటువంటి ఆ నష్టం గురించి, ఆ ప్రమాదం గురించి వారితో మాట్లాడగా ఆయన మేము చాలా నష్టపోయాం, దీని మీద ప్రభుత్వం వారు ఏ చర్య తీసుకుంటారో మాకైతే తెలియటం లేదని చెప్పగా, భారత చైతన్య యువజన పార్టీ నుండి ఈరోజు రౌతులపూడి మండలానికి ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ సంబంధించి ఎంఆర్ఓ గారిని ఈరోజు ఇక్కడ నేరుగా ఆయన్ని భారత చైతన్య యువజన పార్టీ నుంచి కలిసి ఏదైతే ఈగల బాబ్జీ గారికి నష్టపరిహారాన్ని మీరు తప్పనిసరి అతి తొందరలోనే ప్రభుత్వం నుంచి ఆయన నష్టాన్ని మీరు ఇవ్వాలి అని bcy పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా ఆయన మా ప్రయత్నం మేము చేస్తామండి, ఆల్రెడీ ప్రభుత్వానికి 1,50,000 రూపాయలు రాసి పెట్టడం జరిగిందని ఎంఆర్ఓ గారు మాతో చెప్పగా, మేము ఏదైనా పూర్తి స్థాయిలో ఆయన నష్టపోయాడు కాబట్టి పూర్తి స్థాయిలో ఆయనకు న్యాయం జరగాలని bcy పార్టీని డిమాండ్ చేయడం జరిగింది. తొందరలోనే నేను పెద్దాపురం ఆర్డీఓ గారిని కూడా కలిసి దీని మీద జరిగినటువంటి అగ్ని ప్రమాదం మీద ఆర్డీఓ గారిని కూడా కలిసి మాట్లాడి ఈగల బాబ్జీ గారికి నష్టపోయే విధంగా లేకుండా ఆయన నష్టాన్ని పూర్తి స్థాయిలో వచ్చేటట్టు bcy పార్టీ నుంచి బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం. నా పేరు కుండల సాయికుమార్ యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ కాకినాడ జిల్లా సమన్వయ సారథిగా నేను బాధ్యతలో ఉన్నాను. కాబట్టి రైతులు అన్ని రకాలుగా నష్టపోతున్నారు. దళారులు దోసుకుపోతుంటే ఆ రకంగా కూడా రైతులు దారుణంగా నష్టపోతున్నారు. పంట చేతికి వచ్చే ముందు తుఫాన్లు, వరదలు వచ్చి ఆ రకంగా నష్టపోతున్నారు. సరే, ఏదో రకంగా వాళ్ళు ఒక అది మడి వేసుకుంటే ఆ మడి కూడా ఆ భగవంతుడు అగ్ని ప్రమాదానికి గురి చేసి అది కూడా నష్టపోతుంది. కాబట్టి ఈరోజు రైతుల పరిస్థితి చాలా దీనస్థితిలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని, ఏదైతే ఈ అధికారంలో ఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని bcy పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.